ఎందరో మహానుభావులకు, మహిళా మనులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సులు. సాహో టీవీ ఛానల్ను మీరెంతో ఆదరిస్తూ సహాయ సహకారాలు అందిస్తున్న ప్రియాతి ప్రియమైన ఆప్తమిత్రులకు, తోటి రచయిత రచయిత్రులకు, బంధువులకు మరియు నన్ను, నా రచనలను అమితంగా అభిమానించే, ప్రేమించే అక్షరాభిమానులకు, నా ఉన్నతిని ఆకాంక్షించే ఆత్మ బంధువులకు, నా కుటుంబ సభ్యులకు అందరికీ సాహో టీవీ ఛానల్ తరపున భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ ఇందూ రమణ.